హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఇక్కడ చిట్టి చిట్టి దోశలు అయితే వేశాను. అయితే ఇది హిల్ హెల్దీ బ్యాటర్తో యూజ్ చేసి చేశాను అనమాట. ఆ బ్యాటర్ కూడా మనం హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం వన్ ఇయర్ పిల్లల నుంచి ఇలా చిన్నగా వేసి ఇస్తే వాళ్ళే తినటం కూడా నేర్చుకుంటారనమాట. చాలా హెల్దీ కూడా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. దీనిపైన నేను నల్ల కారం కూడా చల్లాను, నెయ్యితో చేసామన్నమాట. చాలా హెల్దీ పిల్లలకి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూద్దాము. Please watch full video. ఈ వీడియోలో నేను బ్యాటర్ గురించి ఏం ప్రిపేర్ చేశాను అండ్ కొన్ని టిప్స్ కూడా ఇవ్వబోతున్నానండి మిడిల్ మిడిల్లో. Please watch full video. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో దోశ ఎలా వెయ్యాలి అని కాదండి, మిడిల్లో మనం పిండి తయారు చేసుకున్న తర్వాత ఎన్ని డేస్ వాడచ్చు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. So please watch full video అండి. అండ్ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను ఏమేమి క్వాంటిటీస్ తీసుకున్నానో చెప్తానండి. ఒక గ్లాసు మినప్పప్పుకి ఒక గ్లాసు రైసు, హాఫ్ గ్లాసు రాగులు, హాఫ్ గ్లాస్ వచ్చేసి జొన్నలు తీసుకున్నాను అనమాట. జొన్నలు అండ్ రాగులు అనేవి మనకి చాలా హెల్దీ అండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. మనము బయట బ్యాటర్ రాగులు జొన్నలు వేసి నానబెట్టుకొని మిక్సీ వేసుకొని పులియబెట్టుకుంటామండి. మనం ఈ పులియబెట్టుకునేటప్పుడు కొన్ని పద్ధతులు పాటించాలండి. నార్మల్గా ఏం చేస్తామంటే మనకు టైం లేదు అని చెప్పి ఒకేసారి గ్రైండర్లో ఎక్కువ పిండి వేసేసుకొని ఫ్రిడ్జ్ ఉంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. అంటే పిండి ఎన్ని రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనేది కూడా మనం తెలుసుకోవాలండి. నేను మొన్ననే కొద్దిగా న్యూస్లో రీసెర్చ్లో తీసి అవి చూ చదివినప్పుడు ఒక చోట అయితే చూశాను. అందుకని ఈ దోశ వేస్తూ మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. పిండిని మనం పులయబెడతాం కదా, అది ట్వంటీ ఫోర్ అవర్స్ పులిస్తే సరిపోతుందంట మనకి. మనం నార్మల్గా నైట్ వేసేసుకొని మార్నింగ్ పెట్టేసుకుంటాం కదా, అప్పటికి ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ అవుతుంది. ఎయిట్ అవర్స్ అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. మార్నింగ్ వేసుకొని రిమైనింగ్ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. మనం ఏమనుకుంటామంటే ఫ్రిడ్జ్లో పెట్ట పెడితే పులియదు అనుకుంటాము, కానీ ఫ్రిడ్జ్లో కూడా పిండి అనేది పులుస్తుందండి. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి పెట్టండి. ఒక త్రీ డేస్ అలాగే ఉంచామనుకోండి, ఆ పిండి స్మెల్ చేంజ్ అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది అన్నమాట. మనం బయట పెట్టిన దానికి ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి డిఫరెన్స్ ఏంటంటే స్లోగా పులుస్తుంది ఫ్రిడ్జ్లో పెడితే, మనం బయట పెడితే కొద్దిగా ఫాస్ట్గా పులుస్తుంది అనమాట. సో పిండి అనేది మనము ఎక్కువ రోజుల ఉంచి చే యూజ్ చేసుకోకూడదండి. దాంట్లో బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది, హెల్త్కి మనకి ఎసిడిటీ ఫామ్ అవుతుంది, ఇంకా కాన్స్టిపేషన్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మూడు రోజులు, రెండు రోజులు, మూడు రోజుల కన్నా ఎక్కువ రోజులు పిండి ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకోకూడదండి.
సో అదొక టిప్పు. మనం మెంతులు యూజ్ చేస్తాం కదా, మెంతులు కూడా ఎక్కువ యూజ్ చేసినా కానీ పిండి ఫాస్ట్గా పులిసిపోతుందంట. మనం కలర్ రావటం కోసం మెంతులు యూజ్ చేస్తాము, మరీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. అవి అలా వేసినా కానీ పిండి అనేది ఫాస్ట్గా పులిసిపోతుంది. దోశ బ్యాటర్ పైన నేను నల్లకారం అయితే యూజ్ చేశానండి. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో నల్లకారం తయారు చేస్తారు కదా, అది చాలా మంచిది హెల్త్కి. నువ్వులు నువ్వులు నల్ల మినపప్పు వేసి చేస్తారనమాట. చాలా పిల్లలకి ముందు నుంచి అలవాటు చేస్తే నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. సో ఏ విధంగా ట్రై చేసి చూడండి, మీ పిల్లలు తప్పకుండా కారంతో కూడా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching అండి.